హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. ఈరోజు మనం అధికంగా పీడిస్తున్న రైతుల్ని సమస్య ఏదన్నా ఉంది అంటే అది మిరపలో వచ్చే విల్ట్. సో ఈ విల్ట్ వల్ల దాదాపు 30 నుంచి 40% వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా రైతులు నష్టపోతున్నారు. సో ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఏం చేయాలి, ఎలా జాగ్రత్త పడాలి, ఎలా సేవ్ చేయాలి మన మొక్కని అనేది సరైన అవగాహన వీడియోస్ కానీ సరైనంటే కనుక కింద క్షేత్రస్థాయిలో ఎక్కడా కూడా రైతుకి అవగాహన లేదని చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి రైతు కూడా మిరప వేసిన తర్వాత అనేకమైన విల్ట్ సమస్యల వల్ల ప్రతి రైతు కూడా దాదాపు 30 నుంచి 40% వరకు కూడా ప్రధానంగా నష్టపోతున్నారంటే అది విల్ట్ అనే బ్యాక్టీరియా వల్ల. సో ఈ బ్యాక్టీరియాని మనం ఎలా కంట్రోల్ చేసుకుంటూ ఒక అడుగు ముందుకేయాలి, సో మనం మొక్కల్ని, చనిపోతున్న మొక్కల్ని మనం ఎలా కాపాడుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రతి ఒక్క రైతు కూడా ఇలాంటి సమస్య ఉంది, సో ఇలాంటి సమస్యతో మీరు గతంలో ఇబ్బంది పడినా బాధపడినా ఏం చేయాలనే ఆలోచన మీకు లేనప్పుడు సరిగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసి సపోర్ట్ చేస్తే మరిన్ని కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఫస్ట్ మన మిరపలో ప్రధానంగా వచ్చే సమస్య ఏంటి అంటే, సో దాంతో బొబ్బరితో పాటు దానికంటే కూడా డేంజర్ ఏంటి అంటే మనకి విల్ట్. సో ఈ బ్యాక్టీరియా అనేది మనకి ఎప్పుడైతే మనకి మొక్కకి వేరు వ్యవస్థ నుంచి ఆహారాన్ని తీసుకునేటప్పుడు ఈ మొక్కకి ఆహారాన్ని తీసుకునే ఏదైతే వేరు వ్యవస్థ ఉందో ఆ వేరు వ్యవస్థ మీద దాడి చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఏదైతే ఆహారాన్ని తీసుకుంటున్న వేరు వ్యవస్థని కంప్లీట్గా డ్యామేజ్ చేయడం వల్ల, సో ఎక్కడైతే అది ఈ బ్యాక్టీరియా అనేది ఆహారంగా తీసుకొని సో దాన్ని మొత్తం కూడా డ్యామేజ్ చేయడం వల్ల పైన మొక్కకి మనకి ఆహారం అందక మొక్కలు వడబడి చనిపోవడం అయితే జరుగుతుంది. సో ఈ సమస్య అనేది చాలామంది రైతుల్లో గతంలో కానీ ఇప్పుడు కానీ చాలామంది ఫేస్ చేస్తున్నారు. సో ఈ పరిస్థితుల్లో సరైన జాగ్రత్తలు అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ విల్ట్ అనే బ్యాక్టీరియా అనేది చాలా డేంజరు. సో ఒక మొక్కకు వచ్చింది అనేది మనం కాదు, ఒక మొక్క నుంచి 10 మొక్కల వరకు కూడా లేదంటే కనుక చేను మొత్తం కూడా వ్యాప్తి చెందే అవకాశం మాత్రం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో ఎప్పుడైతే మనకి మంచి చేసే బ్యాక్టీరియా ఎప్పుడైతే మన పొలాల్లో తగ్గిపోయిందో, సో దీనికి కారణం ఏంటి అంటే ఎప్పుడైతే పశువుల ఎరువులు మనం తోలుకోక, సో ఎప్పుడైతే ఈ మంచి చేసే బ్యాక్టీరియా మన పొలంలో తగ్గిపోయి చెడు చేసే బ్యాక్టీరియా ఎప్పుడైతే పెరిగిపోయిందో ఇలాంటి సమస్యలు అనేది మన పొలంలో ఎక్కువగా వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో మనం మిరప మొక్క వేయకముందే ట్రైకోడర్మా సుడోమోనాస్ కల్చర్ అనేది వేసుకుంటూ ప్రతి సంవత్సరం, అంటే ఒక సంవత్సరం వేసినంత మాత్రాన ఆగదు, కనీసం రిపీటెడ్గా మీరు పశువుల ఎరువు వేసుకొని 2 నుంచి 3 సంవత్సరాలు వరుసగా కంప్లీట్గా కల్చర్ అనేది వానపాముల ఎరువు అంటే వర్మీ కాంపోస్ట్లో ప్రిపేర్ చేసుకొని వేసుకున్నప్పుడు మాత్రమే ఈ విల్ట్ అనే బ్యాక్టీరియాని మనం కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ చాలామందికి ఇప్పుడు అంత టైం కానీ ఆలోచన కానీ లేదంటే కనుక అంత కష్టం మనం ఏం చేస్తాంలే అనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు 4 ఫెర్టిలైజరు కట్టలు తీసుకొచ్చి లేదంటే అనేక రకాల ఫెర్టిలైజర్స్ మాత్రమే మనం స్ప్రేయింగ్ ద్వారా కానీ లేదంటే భూమి నుంచి ద్వారా అందిస్తున్నామే తప్ప ఇక్కడ ఎక్కడా కూడా మనం దానికి ఏదైతే కావాలనుకుంటున్నామో అది ఇవ్వలేకపోవడం వల్ల కూడా రైతులైతే నష్టపోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే మీ పొలంలో గతంలో విల్ట్ వచ్చిన సమస్య ఉన్నా కానీ లేదంటే కనుక ఎక్కడన్నా 2-3 మొక్కలు చనిపోతున్నప్పుడు మాత్రమే మీరు సరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. సో అసలు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఎప్పుడైతే మీ పొలంలో విల్ట్ కనపడిందో అక్కడ మనకి ఏమవుతుందంటే మొక్క అనేది సడన్గా వడబడిపోయినట్టు ఉంటుంది. సో దీనివల్ల మనం ఏం చేస్తాం, ఇమ్మీడియట్గా మనం వాటర్ కడతాం. సో ఈ వాటర్ కట్టినప్పుడు మళ్ళీ కూడా మొక్క అనేది కొంచెం మళ్ళీ 4 రోజులు తేటగా ఉంటుంది. సో మళ్ళీ కూడా కొంచెం డ్రై అవ్వంలోనే అంటే లోపల పదును ఉంటుంది, పై తేమ పైన మాత్రం మనకి ఎప్పుడైతే తేమ శాతం తగ్గిందో ఇమ్మీడియట్గా మళ్ళీ వడబడతా ఉంటుంది. మళ్ళీ ఏం చేస్తాం, మళ్ళీ నీళ్ళు కడతాం. అది చాలా తప్పు. ఎప్పుడైతే మీ మొక్కలు వడబడినాయో సో అలాంటి పరిస్థితుల్లో మీకు అబ్జర్వ్ అయింది అనుకున్నప్పుడు ఆ మొక్క పీకి చూడండి. సో 2 రకాల ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై అవ్వచ్చు. ఒకటి, వేరు నుంచి భూమికి అన్న మొదలు దగ్గర నల్లబడిపోవడం, లేదంటే కనుక మనకి వేరు వ్యవస్థ కింద మొత్తం కూడా కంప్లీట్గా నల్లగా అయిపోయి సరైన వేరు వ్యవస్థ లేకపోవడం. సో ఈ 2 ప్రాబ్లమ్స్ గమనించినప్పుడు మనం చేయాల్సిన ట్రీట్మెంటు ఏ రకంగానైనా ఒకటే పద్ధతి ద్వారా మనం అయితే కనుక చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం ఎప్పుడైతే ఇలాంటి సమస్య గమనించినప్పుడు నీళ్లు పెట్టే వ్యవహారంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు మనకి సో నీళ్లు పారిస్తున్నామంటే ఎక్కడైతే ఆ మొక్కలు కనపడినాయో ఆ మొక్కల నుంచి కిందకి నీళ్లు పారకుండా మనమైతే కనుక సరైన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సో అక్కడ నుంచి మళ్ళీ ఎప్పుడైతే ఒక మొక్క నుంచి 10 మొక్కల వరకు వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది కాబట్టి ముందు ఎక్కడైతే అలా చనిపోయిన మొక్కలు కనిపించినాయో ఆ మొక్కల్ని మనం ముందుగానే దానికి ట్రీట్మెంట్ చేయాలి. సో అక్కడ ఉన్న బ్యాక్టీరియాని వేరే మొక్కలకి వ్యాప్తి చెందకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా కూడా కొన్ని రకాల పద్ధతులు ఉన్నాయి. సో అవి కూడా మనకి ఇవి అనేక రకాల బ్యాక్టీరియాల ద్వారా చంపేయొచ్చు, అంటే మంచి చేసే బ్యాక్టీరియాల ద్వారా చంపేయొచ్చు అని చెప్పి చాలామంది అనుకుంటారు. కానీ సో అట్లా ఆగదనమాట. సో ఎప్పుడైతే మనకి భూమి నుంచి మొదల కాడ బూజులాగా ఏర్పడింది అంటే ఖచ్చితంగా కూడా మీరు ఒక లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున బ్లీచింగ్ పౌడర్ తీసుకోండి. బ్లీచింగ్ పౌడర్ అనేది ఒక 3 గ్రాములు లెక్క తీసుకొని సో ఒక 100 లీటర్ల నీటికి అంటే 300 గ్రాములు, లేదంటే కనుక 200 లీటర్ల రమ్ముకైతే కనుక ఒక 600 గ్రాములు వేసుకొని గ్లౌజులు వేసుకొని ఎక్కడైతే ఆ మొక్కలు చనిపోయిన మొక్కలు కనపడుతున్నాయో ఆ మొక్కకి దానికి చుట్టూ ఉన్న 4 మొక్కలకి గనక పోసుకుంటే అంటే అక్కడ ఏమవుతుంది, ఎప్పుడైతే మనకి ఈ విల్ట్ అనే బ్యాక్టీరియా మనకి వేరు వ్యవస్థకి దాడి చేసిన తర్వాత 15 రోజుల తర్వాత దాని అది బయటపడే అవకాశం ఉంటుంది. మనకి అప్పుడు 15 రోజుల వరకు కూడా మంచిగానే మొక్క కనపడతా ఉంటుంది. సో మనం ఎప్పుడైతే ఆ మొక్క చనిపోయిన మొక్కకి బ్లీచింగ్ నీళ్ళు పోసి సో చుట్టూ ఉన్న మొక్కలకి, ఆ పక్కన ఉన్న మొక్కలకి మాత్రమే 2 నుంచి 3 గ్రాములు 1 లీటర్ నీటిలో ఉండే విధంగా సో ఆ చుట్టూ ఉన్న మొక్కలకి కనుక పోసుకుంటే ఈ మొక్క నుంచి 10 మొక్కలకి వ్యాప్తి చెందకుండా ముందు నివారించిన వాళ్ళం అవుతాం. సో ఇది చేసిన తర్వాత నీళ్లు పెట్టేటప్పుడు ఎక్కడా కూడా అదే సాలు నుంచి ఖచ్చితంగా కిందకి మూవ్ చేయొద్దు. సో నీళ్ళు అనేది కొంచెం బెట్టగా తీసుకురండి. సో మీకు కొంచెం ఎక్కువగా ఆగాలి అంటే మీరు ఖచ్చితంగా కూడా 20 రోజులు 30 రోజులు వ్యవధి వరకు కూడా సరైన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నీళ్ళు అనేది అధికంగా పెట్టినప్పుడు కూడా సో ఈ సమస్య అనేది ఎక్కువగా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. మీకు తెలియకుండానే ఎక్కువగా పొలం మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నీళ్లు పెట్టే విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలా జాగ్రత్త తీసుకుంటేనే మీరు సక్సెస్ అవుతారు. అయితే మనకి మంచి మొక్కలు ఉన్నాయో సో అటువైపు పెట్టేసుకొని ఎప్పుడైతే మనకి ఒక పక్కన కనపడుతున్నాయి అంటే ఆ అరెకరమో ఎకరమో ఖచ్చితంగా కూడా నీళ్లు పెట్టడం ఆపేసి నేను ఇప్పుడు ఒక 3 రకాల సాయిల్ డ్రింక్సింగ్ అయితే చెప్తాను. సో అది మాత్రమే చేయాలి. చాలామంది అడుగుతూ ఉంటారు, అన్న పైన స్ప్రే చేయకూడదా అంటే, పైన స్ప్రే చేస్తే ఏం ఉపయోగం లేదు, చేయకపోవడం నయం, చేసి ఉపయోగం లేదు. సో పైనుంచి ఏదైతే స్ప్రే చేస్తామో కింద జబ్బు ఉంది, ఆ జబ్బుని మనం చంపాలంటే ఖచ్చితంగా వేరు వ్యవస్థకి మాత్రమే ట్రీట్మెంట్ చేయాలి. సో అందుకు మీరు నేను 3 రకాల షెడ్యూల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇప్పటి వరకు కూడా ఏ యూట్యూబర్ కానీ ఎక్కడా కూడా ఇంత రకంగా ఈ రకంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా చేయాలి, ఇలా ఆగుతుందని చెప్పిన ఉద్దేశాలు లేవు. ఎప్పటికప్పుడు వాళ్ళ ప్రొడక్ట్లు అమ్ముకోవడానికో లేదంటే కనుక వాళ్ళు మాత్రమే వీడియోలు చేసుకుంటూ సో ఏదో న్యూట్రన్స్ కలిపిన లిక్విడ్లో లేదంటే హ్యూమిక్ యాసిడో ఫల్విక్ యాసిడో మొక్క ద్వారా పోపిచ్చి మిగతా తోట అంతా కూడా కొంచెం నలుపు వస్తూ ఉంటుంది. సో కానీ మనకి అలా చేస్తే ఆ బ్యాక్టీరియా అనేది చావదు. అది మీకు అపోహ. తెలంగాణ రైతులు బాగా గుర్తుపెట్టుకోవాలి. మిమ్మల్ని మాయ చేసి మోసం చేస్తున్నారు కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండండి. ఎక్కడైతే పనిచేస్తున్నాయో అలాంటివి మాత్రమే తెచ్చుకొని పోసుకుంటే కనుక మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో అది గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని విపరీతంగా మాయ చేసి మోసం చేస్తున్నారు, అది చాలా గుర్తుపెట్టుకోండి. సో ఎవరైతే మీకు ఆ రకమైన మొక్కలు ఉన్నాయి, సో ఎక్కువగా వడబడిన మొక్కలు ఉన్నాయి అంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంది అంటే హైడ్రోజన్ పెరాక్సైడ్ అని చెప్పి మీకు మార్కెట్లో 3.5 కానీ 6 కానీ 6.5 కానీ మన సర్జికల్ షాప్స్లో ఎక్కడైతే సిటీలు ఉంటాయో ఆ సిటీల్లో సర్జికల్ షాపుల్లో మనకి ఈ విల్ట్కి హైడ్రోజన్ పెరాక్సైడ్ అని చెప్పి ఉండడం అయితే జరుగుతుంది. ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ 5 లీటర్ల క్యాన్ వచ్చి 500 రూపాయలు ఉంటుంది. అది ఒక లీటర్కి 10 ml చొప్పున ఒక రమ్ములో కలుపుకొని ఆ రమ్ములో నుంచి నీళ్లు గనక తైవాన్ పంపుతో, సో తైవాన్ పంపుతో గనక మనకి ఉట్టింజన్ మీద కొంచెం రేజ్ ఆడించుకునేటప్పుడు కొంచెం సన్న దారలాగా వస్తుంటుంది. ఆ దార లాంటిది మనకి ప్రతి సాలుకి మొదళ్ళ దగ్గర ఎక్కడైతే ఉందో అక్కడ కొంచెం ఎక్కువ నీళ్లు పోసుకుంటూ, సో లేని కాడ ఒక మాదిరిగా పోసుకుంటూ ఉంటే గనక మీకు అక్కడ ఉన్న బ్యాక్టీరియా అనేది మొత్తం కూడా కారిపోతుంది. ముందు ఆ హైడ్రోజన్ పెరాక్సైడ్ ఎప్పుడైతే పోసావో ఆ వేర్లకు పట్టిన ఆ బ్యాక్టీరియా మొత్తం కూడా కిందకి కారిపోవడం జరుగుతుంది. సో అదే జరిగినప్పుడు మళ్ళీ కూడా మొక్క రికవరీ అయ్యి మళ్ళీ 15-20 రోజుల వరకు కూడా యాక్టివ్గా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ 15 రోజుల వ్యవధి లోపులోనే మళ్ళీ కూడా మరొక ట్రీట్మెంట్ చేయాలి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే సర్జికల్స్ అనేది చాలామందికి తెలియట్లా. అంటే మనకి ఎప్పుడైతే మెడికల్ షాపులు పెద్ద పెద్ద సర్జికల్స్ అని చెప్పి గ్లౌజెస్ కానీ లేదంటే కనుక సర్జరీలకు ఉపయోగపడే ఐటమ్స్ మాత్రమే దొరికే సర్జరీల్లోనే ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది మనకి దొరుకుతుంది. లేదంటే ఫుడ్ గ్రేడ్ కూడా దొరుకుతుంది. మీకు తెలిసిన మెడికల్ షాపులలో మన ఊళ్ళల్లో కూడా ఉంటారు. అరే తమ్ముడు నువ్వు ఒక 5 లీటర్ల క్యాను 10 లీటర్ల క్యాను తెప్పి తమ్ముడు నేను డబ్బులు ఇస్తా అంటే వాళ్ళేం తెప్పిస్తారు, వాళ్ళకి ఒక రూపాయి వస్తుంది కాబట్టి. సో మనకి కూడా ఎక్కువగా ఉపయోగపడుతుంది. మీరు ఎక్కడికో వెళ్ళి తిరిగి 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 వచ్చి 1000 రూపాయలు వదిలించుకునే బదులు వాళ్ళని తెమ్మంటే 2 రోజులు ముందుగా చెప్తే వాళ్ళైనా తెప్పించి మీకు ఇచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మీరు కనుక తెప్పించుకుంటే కనుక కొంచెం మీ పల్లెటూరుకైనా కానీ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ మీరు దీంట్లో 3% ఉంది, 6% ఉంది, లేదంటే కనుక 7% కూడా దొరికే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ 3 కంటే కూడా 6 కానీ 7 కానీ మీరు ప్రిఫర్ చేయండి. ఫుడ్ గ్రేడ్ అయినా పర్లేదు, లేదంటే కనుక సర్జికల్స్లో దొరికే హైడ్రోజన్ పెరాక్సైడ్ అయినా పర్లేదు. సో ఈ రెండిట్లో ఏదైనా పర్లేదు. అది మాత్రం లీటర్కి ఖచ్చితంగా 1 లీటర్ నీటికి అంటే 200 లీటర్ల నీటికి 2 లీటర్లు కంపల్సరీ పోసి అలాంటి ఒక 5 నుంచి 4 రమ్ములు పడతాయి ఒక ఎకరానికి. సో అలా పోయగలిగినప్పుడు మాత్రమే ఎక్కడైతే ఆ బ్యాక్టీరియా మనకి తెలియకుండా మొక్కని దాడి చేస్తూ ఉందో ఆ బ్యాక్టీరియా ఉన్నప్పుడు చచ్చిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఎప్పుడు మనకి ఓన్లీ కూడా ఎక్కువగా వడబడిపోతున్నప్పుడు, క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు అది చేస్తే కనుక మంచిగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ కొంతమంది అడుగుతున్నారు, అన్న డ్రిప్లో ఇచ్చుకోవచ్చా హైడ్రోజన్ పెరాక్సైడ్ని? హైడ్రోజన్ పెరాక్సైడ్ డ్రిప్లో ఇస్తే పని చేయదు. నెక్స్ట్ మందు కట్టలో కలిపి చల్లొచ్చా అంటున్నారు. మందు కట్టలో కలిపి చల్లితే పని చేయదు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి అది చేసిన తర్వాత 4-5 రోజుల వ్యవధిలో బాగా బెట్ట మీద ఉన్నప్పుడు మీరు కనుక గ్రోమోర్ వాళ్ళది మనాసాయిల్ అని మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఒక ఎకరానికి 1400-1500 రూపాయలు నాకు తెలిసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇంతకుముందు 1600 ఆ రేంజ్లో ఉండేది, ఇప్పుడు కొంచెం తక్కువ కూడా మనకి మార్కెట్లో అందుబాటులో అయితే కనిపిస్తుంది. సో మనాసాయిల్ అనేది ఒక ఎకరానికి 1 లీటర్ చొప్పున, సో ఇది 1 లీటర్ చొప్పున. సో బెయిర్ కంపెనీ వాళ్ళది ఇన్ఫినిటో తాంబేలు బొమ్మేసి ఉంటుంది. సో ఇది 1 లీటర్ చొప్పున ఈ రెండు కలిపి ఒక 800 నుంచి ఒక 1000 లీటర్లలో కలిపేసుకొని, అంటే 4 నుంచి 5 రమ్ముల్లో కలుపుకొని ప్రతి మొక్కకి కూడా కనీసం ఒక 20 ml వరకు కూడా మనకి పడే విధంగా, అంటే ప్రతి మొక్కకి తైవాన్ పంపుతో కనుక లోపలికి వెళ్ళే విధంగా లైట్గా ఇంజిన్ ఎక్సలేటర్ ఆడిచ్చి ఒక సూది దారంలాగా ఫోర్స్గా వెళ్ళే విధంగా, వేర్లకి వెళ్ళే విధంగా గనక మీరు గనక చేసుకున్నట్లయితే గనక ఇలా ఎక్కువ రిజల్ట్ అయితే గనక ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటుంది. సో ఈ రెండు హైడ్రోజన్ పెరాక్సైడ్, మనాసాయిలు, ఇన్ఫినిటో, ఇది లీటరు ఇది లీటరు, అంటే ఇది 1 ml చొప్పున 1 లీటర్కు ఉండాలి, ఇది 1 ml చొప్పున 1 లీటర్ చొప్పున కనుక ఉంటే కనుక చాలా బాగా పనిచేస్తుంది. సో ఇది పోసిన తర్వాత 4-5 రోజులు మళ్ళీ కూడా తడి కట్టడం ఆపేయండి. సో మొక్క వడబడినా ఏం కాదు, పోతే 4 మొక్కలు పోతే, లేదంటే ఒక 10 సెంట్లు పోద్ది. సో అంతకు మించి అయితే కనుక వ్యాప్తి చెందదు కదా. సో అందుకని మీరు ఈ మనాసాయిలు ఇన్ఫినిటో అనేది కంపల్సరీ ఒకసారి పోసిన తర్వాత, హైడ్రోజన్ పెరాక్సైడ్ పోసిన తర్వాత ఇది రెండో ట్రీట్మెంట్. ఇది 4-5 రోజుల నుంచి వారం రోజుల వ్యవధిలో మళ్ళీ కూడా ఒకసారి చేసుకుంటే మాత్రమే మీరు ఇక్కడ సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది చేసిన తర్వాత మళ్ళీ కూడా, సో మళ్ళీ కూడా మూడవసారి, సో మూడవసారి ఏం చేయాలి అంటే కనుక, మూడవసారి వచ్చేసరికి మీరు ఏదన్నా మందు కట్టలు చల్లుతున్నారు, సో తడి పెట్టిన తర్వాత మందు కట్టలు చల్లుతున్నారు అన్నప్పుడు ఈ ఎవరిగోల్ ఎక్స్టర్నల్ అనేది ఎకరానికి వచ్చేసరికి, సో ఈ ఎవరిగోల్ ఎక్స్టర్నల్ అనేది బేర్ కంపెనీ వాళ్ళది. ఇది ఒక 250 ml 2000 రూపాయల వరకు కూడా ఉంటుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసరికి మిమ్మల్ని మీరు గుర్తుపెట్టుకుంటే, సో ఇది ఒక ఎకరానికి వచ్చేసరికి 2500 రూపాయల వరకు కూడా, 2000 రూపాయల వరకు కూడా 250 ml rate ఉంటుంది. సో ఇది థయోఫినైట్ మిథైల్ అని చెప్పి, సో ఇది రోకోఫ్లో అని చెప్పి ఉండడం జరుగుతుంది. సో ఇది వేరే కంపెనీ, ఇంజిన్ కంపెనీ వాళ్ళది. సో కానీ రోకోఫ్లో దొరికితే రోకోఫ్లో, లేదంటే ఏ కంపెనీ అయినా కానీ థయోఫినైట్ మిథైల్ ఒకసారి గమనించుకోండి. సో థయోఫినైట్ మిథైల్ అనేది 41.7% SC రూపంలో ఉంటుంది. ఇది 1 లీటరు, ఇది ఎవరిగోల్ ఎక్స్టర్నల్ అనేది 250 ml. So ఈ రెండు కలిపి కనుక మీరు పోసుకుంటే కనుక మళ్ళీ కూడా మందు కట్టలో ఇది లీటరు, ఇది ఒక పావు లీటర్ కనుక కలిపి చిమ్ముకుంటే కనుక ఇంకా కూడా మీకు బాగా పనిచేసే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ మూడు రకాల పద్ధతులను కనుక అవలంబించినట్టయితే 100% మీకు మీ చేతిలో ఉండేటట్టు ఉంటుంది. సో మీరు ఈసారి నుంచి కూడా మళ్ళీ మందు కట్టలు పోసిన 15 రోజుల తర్వాత ఏదైనా పోసినా కానీ మళ్ళీ ఒకసారి మనాసాయిలు పోసుకోవడం, 1 లీటరు మందు కట్టలో కలిపి చిమ్ముకోవడం, దాని తర్వాత ఇన్ఫినిటో మళ్ళీ ఒకసారి మళ్ళీ కూడా ఏదన్నా తడి పెట్టేటప్పుడు కొంచెం బాగా బెట్టకొచ్చినప్పుడు, ఆ ఏరియా మొత్తం కూడా బాగా బెట్టకొచ్చినప్పుడు తప్పదన్నప్పుడు మాత్రమే అక్కడ తళ్ళు తగ్గించుకొని కట్టుకుంటూ ఉంటే మాత్రమే మీకు తోట అనేది నిలబడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో అందుకని మీకు ఈ విల్ట్ వచ్చినప్పుడు మాత్రం ఒక నెల రోజుల వరకు కూడా తడి విషయంలో జాగ్రత్త వహిస్తే స్ప్రెడ్డింగ్ అనేది ఖచ్చితంగా ఆగిద్ది. సో ఈ రకంగా ఒకసారి ఎక్కడైతే చనిపోయిన మొక్కలకైతే, చనిపోతున్న మొక్కలకైతే కనుక బ్లీచింగ్ పౌడరు, దాని తర్వాత వచ్చేసరికి హైడ్రోజన్ పరాక్సైడ్ రెండోసారి, అంటే మంచి మొక్కలకి బ్లీచింగ్ పౌడర్ పోస్తే కనుక మీకు అక్కడున్న వేరు వ్యవస్థ డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి, సో ఉన్న మొక్క ఆ చనిపోయిన మొక్కలకి వాటి చుట్టూ ఉన్న మొక్కలకి ఎక్కడైతే ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది అనుకుంటున్నారో అక్కడ పోస్తే కనుక మీకు ఎక్కువగా రిజల్ట్ కనపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? సో దాని తర్వాత హైడ్రోజన్ పెరాక్సైడ్ మ్యాక్సిమం 6% కానీ 6.5 కానీ మార్కెట్లో దొరుకుతుంది. అది ఒక లీటర్కి 10 ml చొప్పున, 10 ml చొప్పున అంటే 2 లీటర్లు ఒక రమ్ములో కలుపుకొని పోసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత మనాసాయిలు ఇన్ఫినిట్, అది లీటర్ ఇది లీటరు ఒక 1000 లీటర్లో కానీ 800 లీటర్లో కానీ. సో దాని తర్వాత మళ్ళీ కూడా ఎవర్గోల్ ఎక్స్టర్నల్, సో ఈ రోకో ఫ్లో అనేది, సో ఇదైతే కనుక ఇంటా ప్రో అని ఉంది. సో ఇది కూడా చాలా బాగుంటుంది, తక్కువ ప్రైస్లో మీకు ఏదన్నా ఉంటే వచ్చే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం ఇంజైన్ కంపెనీ కూడా మంచి కంపెనీ, సో ప్రైస్ కూడా ఒకటే ప్రైస్ ఉండే అవకాశం ఉంటుంది మ్యాక్సిమం. సో ఎవర్గోల్ ఎక్స్టర్నల్, సో ఈ రోకో ఫ్లో అన్నది ఇది లీటర్ రోకో ఫ్లో, ఎవర్గోల్ ఎక్స్టర్నల్ 250 ml కలిపేసి ఏదైనా మందు కట్టలో కనుక కలిపి చల్లుకుంటే కనుక ఖచ్చితంగా కూడా మీకు ఇక్కడ విల్టు సమస్య నుంచి చాలా వరకు కూడా ఒక అడుగు ముందుకేసే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్తో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.